శ్రీ వినాయక వ్రత కథ. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. గజాసుర ఉదరంబులో శివుని కనుగొన్న బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించవాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నావి. నీవు నీ కుక్షియందు నిక్షేపించేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రమించాడు. అంతట గజాసురుడు, శివ, నీవు నా శిరస్సు గాన్యత్వము చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకున్నాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడని వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణం ప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉండి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళపోగా గుమ్మం వద్ద ఆ బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీ భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళటానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగిపోయాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం వచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. తన తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సు ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడైన బిడ్డని చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు ఆర్ద్రమయ్యింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డని బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే పరివారాన్ని పంపించి ఉత్తరముఖమున ఉత్తరముఖమున పడి ఉన్న శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణ స్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుడి శిరస్సుకు తెచ్చి బాలుని ముండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతీదేవి ఆనందించింది. వినాయకుడని, గజముఖ గలవాడని, గజాసురుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతీదేవి తన తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంది.
వినాయకుని ఆధిపత్యము. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించారు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందరూ వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యము పోటీ పడ్డారు. అంతటా శివుడు నాయనలారా, ఈ మును ముల్లోకాలలో గల పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యము ఇచ్చెదనని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపైకెక్కి బయలుదేరారు. గజాసురుడు తండ్రి, నా అసమర్థ అసమర్థతను చాటుటకు ఇట్లా అంటున్నాను అని వేడుకోగా అంతట పరమేశ్వరుడు దయాళుడై సకృన్న నారాయణ హేత్యుకాపు మాన మానవకల్ప సత్రయం గంగాది సరస్వతిరేద్దు స్థానంతో భవతి పుత్రక కుమార. నారాయణ మంత్రము ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల స్థాన సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలం కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపించు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామికి తను వెళ్ళే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నాన నదులు ఆచరించి ఎదురు వస్తున్నవాడు. తన అజ్ఞానికి చింతిన్నవాడై కైలాసమునకు వచ్చి తండ్రి, నా ఆజ్ఞమునకు మన్నించి గణపతినే విఘ్నాధిపత్యము నొసగలని వేడుకున్నాడు. అంతట పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యము నొసగెను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలైన భక్ష్య భోజనాలతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలినవి తన వాహనమైన మూషికమును ఇచ్చి మిగిలినవి చేతపట్టి భుక్తయాసములతో కైలాసమునకు వచ్చి మాతాపితలకు పాదాభివందనం చేయి సంకల్పించుకోక ఉదరము సహకరించక నానా అవస్థలు పడుతుండగా శివుని శిరస్సుయందున్న చంద్రుడు చూచి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చింది. తన దంతపు కోరను విరిచి చంద్రుడి మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో ఈనాటికి ఉన్నది. ఆవేశంలో ఊగులాడుతున్న వినాయకుని పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడు పరిస్థితికి పార్వతీదేవి ఉగ్రురాలై చంద్రుణ్ణి చూచి ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా? నువ్వు అందగాడనుకుంటున్నావా? నిన్ను చూచిన వారికి నీలాపు నిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు.
జగదీశ్వరి పాదాల మీద పడి శాపోపన్యాసం చెప్పమన్నాడు. శాపం ఉపసంహరించబడును అన్నది కాత్యాయని. దేవతలంతా కలవరపడి తల్లీ! చంద్రుణ్ణి క్షమించు. చంద్రుణ్ణి చూడకుండా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. ఎవరి ముఖం చూపలేక, ఎవరూ తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివిరాత్రులు ఎలా జరుగుతాయి? జనులెలా జీవిస్తారు తల్లీ! చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించడానికి నీ శాపాన్ని ఉపసంహరించు అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా! మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరోపన్యాయం చెబుతాను, గుర్తు కలిగి మసులుకోండి. భాద్రప భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సున జల్లుకున్న వారికి ఎట్టి నీలాపలు నిందలు రావని వరమిచ్చింది. ఈ విషయాన్ని విమర్శించినా ఆలక్ష్యం చేసినా ఎట్టి వారికైనా నీలాపు నిందలు తప్పవు.
ఆలస్యం చేసిన.
ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు, ఋషివర్యులు అపనిందలు పాలయ్యారు. ఒకానప్పుడు సమస్త మహర్షులు యజ్ఞాన్ని తలపెట్టారు. యజ్ఞగుండం చుట్టూ సప్తఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను చూచి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహాన్ని తీర్చడానికి అరుంధతి తప్ప తక్కిన ఋషిపత్నుల రూపం తనే ధరించి పతికి ప్రమోదాన్ని తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే తన ఋషులు కోపగించి వారిని వదిలేశారు. పార్వతి ఇచ్చిన శాపం వల్ల మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్ల వారికి అపనింద కలిగింది. దేవతలు, ఋషిపత్నులు దుస్థితి పరమేశ్వరునకు చెప్పుకోగా శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని స్వ స్వస్థచిత్తులను చేసి ఋషిపత్నులను సంరక్షించాడు. ఓం మహాగణపతయే నమః. శమంతక మణోపాఖ్యానము. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలదత్తంలో చంద్రుణ్ణి చూచి నీలాపనిందలు పాలయ్యాడు. సత్రజిత్తు అనురాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణి పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మణులు కల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజును శ్రీకృష్ణుడు కోరగా సత్రజిత్తు అందుకే అంగీకరించలేదు. ఒకనాడు సత్రజిత్తు తమ్ముణ్ణి తా శమంతకమణి మణిహారాన్ని మెడలో వేసుకుని అడవి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆహారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే ఎంత సంతోషిస్తుందని దాని కొరకు ఆ సింహంతో పోరాడి దాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణి అపసంహరించాడని సత్రజిత్తు తలచి లోకమంతా ప్ర ప్రచారం చేశాడు. ఈ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి నీలాపనిందలు ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరాభండంలో చంద్రుణ్ణి చూడడం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు.
ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణి వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుల జాడలు చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఊయలకు వేలాడుతున్న కనపడిన ఆ శమంతకమణి చూశాడు. దానిని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలబడ్డాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాఘాతాలతోనూ పద్దెనిమిది రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసిన త్రేతాయుగంలో శ్రీరాముడని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణుడికిచ్చి తన కుమార్తెయగు జాంబవం జాంబవతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిందంతా చెప్పి ఆ శమంతకమణి వానికిచ్చివేశాడు. సత్రాజిత్తు తన పొరపాటుకు తొందరపాటుకు తెలుసుకున్నవాడై ఆ మణిని ఆ మణితోపాటు తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్దశి నాడు క్షీరాభండంలో చంద్రుణ్ణి చూచిన ఫలమని తన వారందరకు చెప్పాడు శ్రీకృష్ణుడు. సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్ర భాద్రపద శుక్లపక్ష చతుర్థి నాడు తన శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరం అక్షింతలు శిరస్సున వేసుకున్నచో నీలాపనిందలు కలగక సకలైశ్వర్యాలను పొందుతారని చెప్పారు.